Hi friends, welcome back to my channel. ఈరోజు మనం సున్నుండలు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు మినపప్పు, పంచదార, ఒక 5 యాలక్కాయలు. యాలక్కాయలను మెత్తగా పొడి చేసేసుకోవాలండి. ముందుగా ఈ మినపగుళ్ళని ఇలా వేసేసుకొని స్టవ్లో పెట్టుకొని స్టవ్ మీద పెట్టి సిమ్లో వేయించుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మినపగుళ్ళు ఎప్పుడు మిక్సీలో మిల్లు పట్టిస్తామండి. కానీ ఫస్ట్ టైం ఇంట్లోనే మిక్సీ వేసి చూద్దాం అనుకుంటున్నాను. అందుకే 1 గ్లాస్ మినపప్పు పోసుకున్నానండి. ఈ మినపగుళ్ళు కలర్ మారుతున్నాయి చూసారా? ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి చక్కటి స్మెల్ వస్తుందండి. మాడకుండా చూసుకుంటూ తిప్పుకొని వేగగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మినపగుళ్ళు చల్లారబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందాం. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కనిపిస్తుంది. వేసి ఇలా పక్కన పెట్టేశానండి. ఇవి ఆరిన తర్వాత మిక్సీలో వేసి మళ్ళీ చూపిస్తాను. ఇందాక మీకు దీనికి కావాల్సిన పదార్థాల్లో నెయ్యి చూపించడం మర్చిపోయానండి. ఈ ఉండలు చుట్టుకోవడానికి మనకి ఈ నెయ్యి కావాలండి కంపల్సరీ. ఇవి ఆరాక మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు వేయించుకున్న చల్లారిపోయినాయండి మినపగుళ్ళు. వీటిని మిక్సీ పట్టేసుకుందాం. మినపగుళ్ళు ఇట్లా మెత్తగా పిండి అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో గ్లాస్ పప్పు పోసాం కదండి ఇందాక, గ్లాస్ పోసి పంచదార ఇంకొంచెం వేస్తున్నానండి నేను. స్వీట్ మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇది కూడా ఒక గ్లాసు వేసాను నేను. ఈ యాలక్కాయలు దంచి పెట్టుకున్నానండి. మళ్ళీ ఇదే మిక్సీలో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. పిండిని నలిగిందో లేదో చూస్తున్నామండి మేము ఇక్కడ, స్వీట్ సరిపోయిందో లేదో అని కూడా. తెలీదు. చాలా పంచదార
చాలే.
గ్లాస్ మినపగుళ్ళకి 1.5 గ్లాస్ షుగర్ వేస్తే చాలలేదండి స్వీట్, అందుకని ఇంకో హాఫ్ గ్లాస్ వేస్తున్నాను. ఎంత తగ్గించి చేద్దామన్నా అవ్వట్లేదండి షుగర్ మాత్రం. మళ్ళీ దీన్ని మిక్సీ పెట్టేసుకుందాం. దీన్ని మినప సున్ని అంటారండి. ఇది ఇలా వేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని నెయ్యి కరగబెట్టి నెయ్యి పోసుకొని ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఉండలు కట్టుకోవడమేనండి. నేనైతే మీకు ఇలా ఉండ చేసి చూపిస్తున్నాను కానీ అండి, మా నాన్నగారు అయితే ఈ మినపసున్నులో నెయ్యి పోసుకొని చక్క పల్చగా చేసుకొని ఉండ లేకుండా తినేసేవారండి. ఇప్పుడు ఆయన లేరండి, ఆయన జ్ఞాపకాలు మాత్రమే మిగిలినాయి మాకు. ఈ మినపసున్ని షుగర్ వేసే కాదండి, బెల్లంతో కూడా చుట్టుకోవచ్చు. నాకు బెల్లం నచ్చదు, అందుకని ఇలా పంచదారతో చేస్తున్నాను అనమాట. కాకపోతే హెల్త్కి బెల్లమే మంచిది. అంతేనండి, మినపసున్నుండలు రెడీ అయిపోయినాయి. ఇవి మాత్రం హెల్త్కి చాలా మంచిదండి. బెల్లం వేసి చేసుకొని పిల్లలకు రోజుకు గుండ పెడితే హెల్త్కి చాలా మంచిది. మినపసున్నుండ రెడీ అండి. అన్నీ చేసేసి చూపిస్తా. మినపసున్నుండలు రెడీ అయిపోయినాయండి. మీకు కావాలా ఒక సున్నుండ? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel.